ఒక భూమి లేదా ఇంటి యజమాని దాన్ని లీజుకు తీసుకున్నటువంటి టెనెంట్, కౌలుదారు, లేకపోతే అక్కడ నివాసం ఉండేవాళ్ళు, అద్దెకు ఉండేవాళ్ళు, అద్దెదారు, వాళ్ళ మధ్య సంబంధాలు ఎలా ఉంటాయి అన్న దాని మీద సుప్రీంకోర్టు కీలకమైన తీర్పు ఇచ్చింది. బహుశా చాలామందిలో ఉండే అభిప్రాయాలకి ఇది కొంచెం సమాధానం ఇస్తుంది. తీర్పు కొద్ది రోజుల కిందట ఇచ్చింది. ఈ కేసు హిమాచల్ ప్రదేశ్కు సంబంధించింది. భూమి అనేది లేదా ఇల్లు అనేది కొనుగోలు చేసినట్టుగా ఆస్తి హక్కు, దాని యాజమాన్య హక్కు బదిలీ చేస్తున్నట్టుగా వాళ్ళ మధ్య ఒప్పందము, ఆ ఒప్పందం రిజిస్టర్ అయిన పత్రము ఉంటే తప్ప యాజమాన్య హక్కులు సంక్రమించవు అన్నది సుప్రీంకోర్టు తీర్పులో చెప్పిన విషయం. ముఖ్యంగా ఇది అద్దెదారులకు వర్తించేటటువంటిది. హిమాచల్ ప్రదేశ్లో ఒక చోట, ఇది 1979 నాటి కేసు, ఒక 2 గదుల ఇంట్లో ఒక అతను అద్దె కొంటున్నారు, ఒక కుటుంబం. యజమాని, ఇంటి యజమాని, మీరు దీన్ని ఖాళీ చేయాలి, ఇల్లు పాడైపోయింది, దీన్ని మరమ్మతులు రిపేర్లు చేయాలి, కాబట్టి మీరు ఖాళీ చేయమంటే ఇతను చేయకుండా వాయిదా వేస్తూ వస్తున్నాడు. ఇంకా ఇలాగే ఉంటే ఇది పడిపోతుంది, కాబట్టి మీరు ఖాళీ చేయాలి, పైగా 12,500 నాకు కట్టాలి కూడా, మీరు అది కూడా కట్టాలని ఒత్తిడి చేశారు. అతను కట్టడం లేదు, ఖాళీ చేయడం లేదు అని ఆయన కోర్టులో కేసు వేశారు. కింద కోర్టులో కేసేసి కోర్టు మీరు అద్దెన్న కట్టండి లేదా ఖాళీ అన్న చేయండి, ఆ డబ్బన్న కట్టండి, ఖాళీ అన్న చేయండి అని కోర్టు ఉత్తర్వు ఇచ్చింది. కోర్టు ఉత్తర్వు ఇవ్వడానికి ముందు రోజు లేదా అదే రోజు రాత్రి అతను ఆ 12,500 జమ చేశాడు. కానీ కొనసాగాడు. తర్వాత ఆ ఇల్లు పడగొట్టారు. అక్కడ మంచి కొంతకాలం తర్వాత కొత్త ఇల్లు కట్టారు. ఇప్పుడు అప్పుడు అద్దెదారుడు వచ్చి, అప్పుడు కోర్టులో చెప్పింది కదా 12,500 కట్టమంటే నేను కట్టాను కదా, కాబట్టి ఇక్కడ హక్కు నాకు వస్తుంది దీని మీద అని అతను దాని మీద దావా వేశాడు. దావా వేస్తే కింద కోర్టు కొట్టేసింది, తను చెల్లదు, నువ్వు రిపేర్లు తర్వాత అద్దె కోసం అడిగారు, అది ఇచ్చావు, హక్కు లేదని. కానీ హైకోర్టు నిజమే అని హైకోర్టు అతనికి యాజమాన్య హక్కులు వస్తాయి, ఆ ఇంటి మీద హక్కు అతనిదే అని తీర్పిచ్చింది. దీని మీద యజమాని సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. అది చాలా రోజులుగా నడుస్తూ వచ్చింది. ఈ మధ్య తీర్పు వచ్చింది. అందులో ఏముంది అంటే, కేవలం 12,500 కట్టాడు కాబట్టి ఆ ఇంటి మీద హక్కు వస్తుందని కాదు. ఒప్పందం ఏమిటి అంటే, ఇంత కట్టాలి, కడితేనే ఉండాలి, కట్టకపోతే ఉండకూడదు, కట్టారు కాబట్టి ఉండనివ్వాలి. కాబట్టి ఇక్కడ మిమ్మల్ని అద్దెదారుగా కొనసాగించడానికి సంబంధించిన ఒప్పందమే కానీ ఇది ఏ పరిస్థితుల్లోనూ దీని యాజమాన్యము లేదా దీని మీద ఎటువంటి ఆస్తి హక్కు మీకు ఇవ్వడానికి సంబంధించి మీ మధ్య అసలు అవగాహన లేదు, అలాంటి పత్రం లేదు, అవగాహన లేదు, మిమ్మల్ని కొనసాగనివ్వాలి అనేది అంతవరకు ఉంది. కాబట్టి ఏ విధంగా మీరు ఈ ఆస్తి మీద దావా క్లెయిమ్ చేస్తారు అని ఒక సూటిగా వాళ్ళు వ్యాఖ్యానించి అలా చెల్లదు, చెందదు. అక్కడ అద్దెకు అంటే అక్కడ మీరు అద్దెదారుగా ఉండే అవకాశం మటుకు ఉంటుంది, ఉండనివ్వాలని అందులో ఉంది. ఇంకా ఇతర షరతులు అవన్నీ రాసుకున్నారో అవన్నీ వర్తిస్తాయి. కానీ ఏ సమయంలో కూడా ఆస్తి బదలాయింపు, యాజమాన్య హక్కు బదలాయింపు అన్నది మీరు ఇద్దరు మాట్లాడుకోలేదు, రాసుకోలేదు, రాసుకున్న దాన్ని రిజిస్టర్ కూడా చేసుకోలేదు. అటువంటిప్పుడు మీకు ఆటోమేటిక్గా ఎందుకు హక్కు వస్తుంది? కాబట్టి రాదు అని చెప్పారు. నేను ఇంకా ఎక్కువ లీగల్ లోతులోకి పోవట్లేదు, కానీ చాలామందిలో ఈ ఇంతకాలం పెంచుంటే అద్దెదారుకు హక్కులు వచ్చేస్తాయి అని చాలామంది అనవసరంగా 2 ఏళ్లకు ఏడాదికి 2 ఏళ్ళు మించి ఉండేవారు చాలామంది ఓనర్లు, ఇళ్ళ యజమానులు ఖాళీ చేయించేస్తుంటారు ఏదో ఒక పేరు చెప్పి. ఏదో ఒక పేరు ఎందుకు ముందే చెప్తారు, లేదా భరించలేనంతగా పెంచుతారు. అది ఇది కాకపోతే మా ఇంట్లో వాళ్ళు ఎవరో వస్తున్నారు విదేశాల నుంచి కాబట్టి ఖాళీ చేయమని వెంట పడతారు. చాలామందికి భయం. కౌలుదారుల హక్కులు, భూములకు సంబంధించి కౌలుదారి ఉద్యమం, ఆ హక్కులు అవి ఉండేవి, కౌలుదారి చట్టాలు ఉన్నాయి. అది రైతులు, దాని గురించి మనం ఇంకోసారి మాట్లాడుకుందాం. అక్కడ కూడా ఎవిక్షన్, వాళ్ళని తొలగించకూడదు అనేది అక్కడ కూడా కీలకమైంది. ఈ వ్యవస్థలో అంతకు మించి జరుగుతుందని కూడా మనం ఆశించలేము. ఒకప్పుడు భూస్వామ్య వ్యతిరేక ఉద్యమాలు, జమీందారీ వ్యతిరేక ఉద్యమాలు జరిగినప్పుడు తప్పకుండా దున్నేవాడిదే భూమి నినాదం, వాళ్ళకి అది రావాలి, అదంతా జరిగింది. ఇప్పుడు నిజానికి ఎవరో అన్నట్టుగా తన్నేవాడికే భూమి అంటున్నారని భూముల నుంచి ఖాళీ చేయించటం, లేకపోతే కార్పొరేట్లకు భూములు కట్టబెట్టిన ఏ జమీందారులు వస్తున్న కాలం ఇది. ఇప్పుడు అద్దె ఇళ్లకు సంబంధించి మాత్రం ఈ తీర్పు సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా, హైకోర్టు తప్పు, హైకోర్టు కూడా దీన్ని పరిశీలించలేదు, కింద ట్రయల్ కోర్టే కింది కోర్టే సరిగ్గా ఆలోచించి వాళ్ళు చెప్పారు. వాళ్ళు చేసిన నిర్ణయమే సరైందని సుప్రీంకోర్టు చెప్పింది. చాలా సుదీర్ఘమైన తీర్పు కూడా ఉంది. ఆ వివరాల్లో మనం ఇంకోసారి చెప్పుకుందాం. ముఖ్యమైన సూత్రం ఏమంటే, టెనెంట్గా అక్కడ అద్దెకు ఉండడానికి సంబంధించి ఒప్పందం కుదుర్చుకున్నారు, అద్దెకు ఉండండి అంతే.